జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్న ఈ సంపెంగ పూలు కాకినాడలో మా ఇంట్లో పూసినవి, అదే షేర్ చేస్తున్నాను మీకు. నెక్స్ట్ ఇవాళ నేను శ్రీ లలిత శారీ ఆషాఢం సేల్ స్టార్ట్ చేశారండి ఈ రోజు నుంచే. స్టోర్లో ఉన్న స్టాక్ అన్నిటి మీద twenty percent and saris five thousand and ఆ పైన ఖరీదు చేస్తున్న వాటి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సేల్ ఉందన్నమాట. చూడండి మీరు.
అవైతే లేవు కదా నిజంగానే మన దగ్గర.
హుహు.
థౌజండ్కి త్రీ అయితే లేవు కదా, థౌజండ్కి త్రీ అది చెప్పాను లేవని.
ఆ? ఆహా!
ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
హ్మ్. హ్మ్. ఇక్కడ
సో దీని మీద ట్వంటీ పర్సెంట్. దీని బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది కదా,
హ్మ్.
మునియా బార్డర్.
హ్మ్.
అదే ఇది మునియా బార్డరే కదా,
అవును.
నైస్.
ఇది మడత పెట్టేసి.
ఇప్పుడు మీరు చూస్తున్నవి మంగళగిరి శారీస్ అండి. థర్టీన్ హండ్రెడ్ ఉన్నవి సమ్ లెవెన్ ఫార్టీకో ఎంతకో వస్తాయి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో.
ఏది పెద్ద చెక్స్ ఇదా? ఇది ఈ రెండు పెద్ద చెక్స్.
ఇవి రెండు పెద్ద చెయ్యి. ఆడుకో. ఆ!
ఇవి ఇప్పుడు మనం చూస్తున్నవి
ఇవి చందేరి ఫ్యాబ్రికేనండి.
అన్నీ చందేరీస్.
చందేరిలోనే చాలా క్వాలిటీస్ వస్తున్నాయి అంతే. Nine thirty,
ఈ nine thirty after twenty percent discount you'll get for seven
seven forty.
seven forty. చందేరీలోనే ఒక వెరైటీ, సాఫ్ట్గా ఉంది fabric, ikat prints, lively.
Ikat prints thousand exactly.
ఇదైతే కరెక్ట్ థౌజండ్కి వస్తుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
భాగల్పూరి చందేరి
పడతాను.
ట్వెల్వ్ ఫిఫ్టీ థౌజండ్కి వస్తుంది ఆఫ్టర్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
మొత్తం అడిగేసి మర్చిపోయాను.
ఇందులో కలర్స్.
స్టోర్లో ఒక చిన్న పాప ఉందండి, తనతోటి కూడా మేము మధ్య మధ్యలో మాట్లాడుతున్నాము. అది మీరు ఏంటా అని అనుకోకండి, ఆ చిన్న పాప వన్ ఇయర్ ఓల్డ్ అనమాట. దాంతో మాట్లాడడం వల్ల మీకు మధ్య మధ్యలో వేరే మా మాటలు కూడా వినిపిస్తున్నాయి.
అవి పక్కకు పెట్టేయి, ఈ చీరలు పక్కకు పెట్టేసి.
పెట్టానమ్మా ఇంకా.
Banaras organza. What are the prices? అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి కలర్స్.
మీ స్పందనకి బాగా నచ్చే కలర్ అనుకుంటా కదా ఇది.
దీని మీద ప్రైస్ ఇది స్పందనకి బ్లూ చాలా ఇష్టం. ఇది టూ థౌజండ్ వన్ నైంటీ, దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. నాకు ఇది కూడా చాలా నచ్చింది ఈ పింక్.
ఇవ్వండి మెహందీ కోసం.
ఇంకా నేను చీర కట్టుకుని బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ స్టెప్ వేయాలి నేను కట్టుకుంటే.
అంటే ఫస్ట్ మీ అమ్మవారికి ఇవ్వచ్చు.
అమ్మవారికి కట్టచ్చు అంటారా? అమ్మవారికి ఈసారి శారీ రెడీగా ఉంది.
వరలక్ష్మి వ్రతం ఉంది.
ఆవిడ గ్రీన్ కావాలనుకుంది. ఓకే, గ్రీన్ ఫర్ you.
Uppada పట్ట.
కాదు, అదే ఈ మధ్య ఏ చీర అడిగినా బెనారస్. అక్కడ తీసుకున్నాను నేను Kankatala, Kakinada, some five thousand something. మనం కొన్నదే కట్టాలి అమ్మవారి, అందుకే పాపం ఇంకా మాటలు రావు.
అత్త తాత వాళ్ళ అమ్మ పేరు నేర్చుకుంది రేఖ. రేఖ రేఖ అని పిలుచుకుంటూ
అదొకటి ఏక ఏక ఏక
వాళ్ళ నాన్న పిలుస్తారేమో కదా,
ఈయన పిల్లలు పిలుస్తారు, అమ్మని పిలుస్తారు పిల్లలు, ఈ రేఖ ఆయన పిలుస్తారు కదమ్మా. ఇంకా అదే
అందుకే.
నేను
ఇవి చినియా సిల్కా?
ఏంటి ఎక్కడికి వెళ్ళలేను, ఎక్కడ నువ్వు వెళ్ళా అలాగే ఒక రౌండ్ వేసి వచ్చా. దా
ఈ స్కూల్లో, మనది ఇంటి దగ్గర స్కూల్.
దగ్గర అయితేనే ఈ అమ్మాయికి కన్వీనియంట్ కదా.
అవును, Chiniya silk five thousand eight ninety, twenty percent discount, twenty five percent sarees above five thousand twenty five percent discount.
ఆహా, twenty five percent.
చాలా బాగుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే, చాలా చాలా బాగుంది అనమాట. కట్టుకుని రోజంతా ఉండొచ్చు మనం.
Four thousand four ten.
Four thousand four hundred టెన్కి వస్తుంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత. చినియా సిల్క్ ఇప్పుడు చాలా బాగా నడు నడుస్తుంది, అందులో ఇదొక వెరైటీ. రేపు వరలక్ష్మి వ్రతానికి బాగుంటుంది కట్టుకున్నా, మనం కట్టుకున్నా, అమ్మవారికి కట్టించినా కూడా చాలా బాగుంటుంది. ఆవిడ కూడా లైట్ వెయిట్ కట్టినందుకు ఖుషి అయిపోతుంది.
Tissue
Tissue
కూర్చోండి, స్టూల్ మీద కూర్చో, స్టూల్ మీద కూర్చోండి.
two thousand two hundred and ten. So దీనికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఆడుకున్నాడు.
ఇది two thousand two hundred twenty.
Chanderi with Kanchi border.
ఇది చందేరి విత్ కంచి బార్డర్, ఇది బెనారస్ టిష్యూ, రెండు డిఫరెంట్, బట్ రేట్లో పది రూపాయలే ఇది ఎక్కువ.
బొచ్చుకు బొచ్చుకు ఇలా బొచ్చుకు ఫోన్ ఎత్తాను, ఫోన్ ఎత్తాను.
మన కాలనీ వాళ్ళందరూ
ఇలా
Two four eight zero two four eight zero.
కొనేసారు.
So twenty percent. బాగుంది ఇది, ఈ కాంబినేషన్ బాగుంది.
పలకరిస్తుందమ్మా. నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటూ వచ్చేస్తుంది. నువ్వు బయటకు వెళ్ళిపో.
ఇవి ఏమన్నారు?
Georgette, viscose viscose georgette.
Georgette sarees, Viscose georgette. Borders చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుందేమో కదా,
బ్లౌజ్ క్రేప్ వస్తుంది.
క్రేప్. చూశాను ఇప్పుడు, ఇగో
ఇదిగోండి, సెల్ఫ్ ఎంబోస్డ్ డిజైన్లో క్రేప్.
వచ్చింది క్రేప్, బాగుంది. Viscose georgette.
White.
అదేలే fifteen thousand, so twenty five percent discount.
అవును,
Kanchi self design eleven thousand six seventy five. ఇది కూడా fifteen thousand. Thirteen thousand four seventy five. ఏంటిది?
కంచిపట్టే.
ఇది అదిరిపోయింది కలర్. రేర్గా దొరుకుతుంది యాక్చువల్లీ ఈ కలర్. అకేషన్ ఏం లేదు, లేకపోతే నా హ్యాపీగా తీసుకోవచ్చు.
సారీ,
ఏంటి కదమ్మా దాని గురించి భయం.
ఇది ఇది కూడా కంచియా కాదు కదా?
అవును, కంచినే.
అవునా?
అంత హెవీగా ఉన్నా కానీ ప్రైజింగ్ తక్కువ ఉన్నది.
డిఫరెన్స్. అదే అదే, ఇది హ్యాండ్లూమ్ కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది దీనికి.
ఇది సమ్
ఇది కొంచెం ఉప్పాడ లుక్ కూడా వచ్చింది, ప్యూర్ కంచి.
కానీ ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్. ఇది థర్టీన్, ఇది ట్వెల్వ్ థౌజండ్ ఇది.
ఓకే ఓకే ఓకే, సాఫ్ట్ తెలిసిపోతుంది తేడా.
ఇది చాలా లైట్ వెయిట్.
అవును, లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ వీటి మీద కంపేర్ చేస్తే. కాంబినేషన్ బాగుంది.
అమ్మ ఒక్కసారి డోరేషన్
అందులో నా ఫేవరెట్ కాంబినేషన్ గ్రే,
ప్రశస్త ఇట్రా తల్లి.
బాగుంది. దీన్ని ఏమన్నా స్కాలోపింగ్ కాదా ఇది? వర్క్
స్కాలపింగ్ కాదండి, లేస్, కడ్దానా లేస్, స్టోన్ అండ్ కడ్దానా.
కర్దానా లేస్, కర్దానా వర్క్. ఇది డ్రై క్లీన్ చేయించవచ్చా sari?
First time dry wash, తర్వాత నుంచి నార్మల్ హ్యాండ్ వాష్.
ఏం ఇదేం ఊడిపోదు కదా.
అదేం ఊడిపోదు.
ఇవన్నీ కూడా four thousand five hundred range. ఇవేంటన్నారు శారీస్? పాటూరు పట్టు సీకో, పాటూరి సీకో.
పాటూరి సీకోవి.
మంచి కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. దీనికి మంచి గ్రీన్ వచ్చింది ఇలాగా.
ఇది మగ్గం వర్క్ది లేస్.
ఇది కదా, ఒక్కొక్కటి ఒక్కో రకం మళ్ళీ వేశారు. Red and green ever green combination. ఇది బాగుంది, ఇది గ్రే కాబట్టి మనకు నచ్చింది. ఇది మళ్ళీ పోచంపల్లి టైప్ వచ్చింది.
ఇది కూడా మగ్గం వర్క్ లేసా
లేదండి, అంతే మామూలు సెపరేట్గా.
చేయించారా? సపరేట్గా చేసినది ముత్యాలతోటి. మళ్ళీ ఇది మెజంతా విత్ గ్రీన్. చాలు. Four five after discount four three చిల్లరకు వస్తుందేమో.
వీటివి ప్లెయిన్ అంతేనండి. ప్లెయిన్ అయితే ఏంటంటే కొంచెం వీటి మీద మళ్ళీ కావాలంటే ప్రింట్ కూడా వేయించుకోవచ్చు కొన్నాళ్ళ తర్వాత.
వేయించుకోవచ్చు, వర్క్ చేయించుకోవచ్చు. ప్రింట్ అయితే best actually.
Three six
Three six పడతాయి. ఫోర్ ఫైవ్ పళ్ళు బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్, హంసలు వచ్చి నెమళ్ళు. కంచి సాఫ్ట్ సిల్క్. ఇది పళ్ళు. ఇవి ఎంత ఉంటాయి saris?
five eight.
Five eight, twenty five percent discount.
ఏ బుడ్డి, నువ్వు మీ అమ్మ ఇక్కడ పెట్టుకునేసరికి అక్కడ పీకు నువ్వు.
మళ్ళీ గ్రే ఎందుకండి నన్ను టెంప్ట్ చేస్తారు మీరు?
శారీ శారీ గ్రే కాదు, శారీ పింక్, పళ్ళు అండ్ బ్లౌజ్ గ్రే.
అందులో ఫైవ్ ఎయిట్ పోనీ ఏదో తక్కువ బడ్జెట్ అంటే ఒకటి తీసుకుందామని.
మరి వచ్చిన వాళ్ళని టెంప్ట్ చేయటమే కదా మరి మా business motto.
basic Motto అది. Wow, even this is good. మీరేమో అది Venkatagiri తెప్పించట్లేదుగా.
Sari light green,
Venkatagiri
sari light green, ఇది రాయల్ బ్లూ.
వెంకటగిరి వాడు ఈ కలర్ బాగా ఇస్తున్నాడు ఈ మధ్య.
మీ దగ్గర ఉందిగా వెంకటగిరి.
ఒకటి సరిపోదు మనకు అలాగా.
ఇది బార్డర్ లెస్.
అన్నీ ఒకే రేంజా? ఫైవ్ ఎయిట్,
అవన్నీ అవి త్రీ ఫైవ్ ఎయిట్, ఇది ఫైవ్
ఇది ఫైవ్ బార్డర్లెస్ కాబట్టి
బార్డర్ లెస్.
ఇది ఫైవ్ థౌజండ్.
అండ్ ఇవి handloom, sorry sorry not handloom, power loom.
Handloom Kanchi power loom, power loom Kanchi soft silk power loom అన్నీ కూడా. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది యాక్చువల్లీ చాలా ఫేర్గా ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటుంది.
Six thousand
ఇది కూడా ఆ టైపేనా? సాఫ్ట్ సిల్కేనా?
అవునండి, డబుల్ బార్డర్.
డబుల్ బార్డర్ వచ్చింది, పెద్ద మంచి కలర్ కాంబినేషన్ బాగుంది. పళ్ళు ఏమో ఆరెంజ్ వచ్చింది, డార్క్ ఆరెంజ్. ఒకటే ఏంటంటే ప్రాబ్లం వీడియోస్లో మరీ అంత ఉన్న కలర్ ఉన్నది ఉన్నట్టు కనబడదు. ఈ బ్లూ కూడా బాగుంది, ఇంక్ బ్లూ ఇది కదా, నేవీ బ్లూ కాదు.
ఆ, చూడు చూడు తెచ్చుకోవాలి.
ఇవి లంగాలు.
వీరు వచ్చిందనుకుని వెళ్ళిపోతుందమ్మా.
త్రీ ఫోర్ ఫైవ్ జీరో అండి ఇవి లంగాలు కదా.
ఇవన్నీ ఈ పైన ఏమండి లంగా blouse.
ఇవేంటి మంగళగిరి లంగాలు? Okay,
So half sari బ్లౌజెస్కి ఓణి ఎవరిష్టానుసారం వాళ్ళు కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు. ఈ ఇది ఇది ఎందుకు ప్రైస్ డిఫరెన్స్ ఉంది?
మెటీరియల్ ఇదంతా
ఇది త్రీ ఫోర్ ఉంది, ఇది టూ టూ ఉంది. మెటీరియల్ డిఫరెన్సా?
యా, మెటీరియల్ డిఫరెన్స్ అండి.
ఇదేమో కొంచెం ఇంకా ఫైన్గా ఉంది, కొంచెం మిక్స్.
పట్టు ప్యూరు కొంచెం సీకో మిక్స్ అలాగా ఉన్నాయన్నమాట.
ఇది కూడా టూ టూ. ఇందులో ట్వంటీ పర్సెంట్ ఉందా వీటిలో కూడా?
ఉంది.
ఎల్లో కూడా బాగుంది. Two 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 two. ఇవన్నీ లంగా and blouse Mangalagiri. Hello hello.
ఇవి కూడా చందేరీనే.
Chanderi thousand forty five, so eight సిక్స్టీకి వస్తుందా?
ఎయిట్ సిక్స్టీకి వస్తుంది.
ఇవి కూడా డైలీ వేర్ శారీస్.
ఆఫీస్లకి
ఆఫీసులు, స్కూళ్ళు, గుడులు, షాపింగ్లు అటు కట్టుకోవడానికి పనికొస్తుంది చందేరి. యాక్చువల్లీ ఇవి కూడా బాగున్నాయి.
ఇట్లా చందేరి, బనారస్
ఇ- ఇవి ఇవి ఏంటన్నారు ఇవి? So just fancy saris.
Fancy అంతే.
Nine fifty five after discount seven sixty. So ఇదండి ఈరోజు నా video. Please like, share and subscribe to my channel Varahi World. Subscribe చేయకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చేయడం వల్ల మా ఛానల్ గ్రోత్ ఉంటుంది. Signing off for today folks. జై.